నమస్కారం మన పత్రికా సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం నిన్నటి రోజున ఒక ప్రధాన పత్రికలో రాష్ట్ర రహదారులకు మహార్దశ అని ఒక హెడ్లైన్తో ఇవ్వడం జరిగింది సో దానిపైన వివరణ ఇవాళ మన ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్కడైనా కానీ రాష్ట్ర రహదారులకు మహార్దశ అయితే మంచిదే అది రాష్ట్ర ఖజానా డబ్బులతో కావచ్చు అదే కేంద్ర ఖజానా డబ్బులతో కానీ ఆ రోడ్లు వేస్తే ఖచ్చితంగా అందరూ స్వాగతించాల్సిందే కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత నుంచి చంద్రబాబు నాయుడు గారి మాటలు కూటమి నేతల మాటలకు అర్థాలు వేరయ్యా అనే నాడుని నానుడిని నిజం చేస్తూ ఈ ప్రకటన ఉంది రాష్ట్ర రహదారులకు మహాదశ అని అంటూనే ఒక మెళక పెట్టడం జరిగింది పీపీపీ విధానంలో గుత్తేదారులకు పనులు అప్పగింతి ఓకే సో ఈ దీంట్లో ఈ ప్రకటనలో ఇంకా ప్రతిపాదించినటువంటి రోడ్లు మన కడప జిల్లా నుంచి ఎన్ని ఉన్నాయనేటువంటి కూడా ఇవ్వడం జరిగింది దాని ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయనేది కూడా ఇవ్వడం జరిగింది సో దీంట్లో ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మెళక ఏమిటంటే మామూలుగా రోడ్లు అనేటివి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరం మనం ఒక పాయింట్ నుంచి మరొక పాయింట్కి పోవాలంటే అంటే ఏ దైనందిన కార్యక్రమం మనం చేసుకోవాలన్నా కానీ రహదారి అనేది ఖచ్చితంగా అవసరం సో అటువంటి రహదారి ఖచ్చితంగా ఉండాలి అని అది ఒక ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు సో ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము ఈ ఈ ప్రకటన ఇచ్చి ఈ పైలట్ ప్రాజెక్టుగా చేయాలనుకుంటున్నటువంటిది ఏమిటంటే జాతీయ రహదారులు పైన మనం టోల్ గేట్లు ఆల్రెడీ చూశాం ఇప్పుడు స్టేట్ హైవేస్ పైన కూడా టోల్గేట్ పెట్టాలా అనేది వీళ్ళ ఆలోచన మామూలుగా రోడ్లు అనేది ఏ రకంగా వేస్తారు అంటే ఒక మూడు రకాలుగా రోడ్లను వేస్తాం మొత్తము అంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు లేదా కేంద్ర ప్రభుత్వం కావచ్చు పూర్తిగా భరిస్తూ రోడ్డు వేపిస్తారు కాంట్రాక్టర్తో అది ఒక పద్ధతి లేదు సిక్స్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వమో కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్ డబ్బులతో రోడ్డు వేపిస్తారు అదొక పద్ధతి లేదంటే కంప్లీట్గా బిల్ట్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అనే పద్ధతిలో కాంట్రాక్టరే కడతాడు టోల్ వసూలు చేసుకుంటాడు పలా ఇన్ని సంవత్సరాలుగా చెప్తారు అది ఈ మూడు పద్ధతులు గతంలో ఇప్పుడు కూడా నడుస్తూ వస్తున్నాయి దాన్ని పీపీపీ మోడల్ అంటారు అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి ఈయన ప్రపోజ్ చేస్తున్నటువంటి పీపీపీలో పబ్లిక్ అనేది లేదు అంటే పబ్లిక్ అనేది అంటే పబ్లిక్ అంటే మామూలుగా పీపీపీలో పబ్లిక్ అంటేనే ప్రజలు ప్రజలు అంటే ఎవరు ప్రజలను రిప్రజెంట్ చేస్తున్న వారు ఎవరు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు కానీ ఈయన ప్రపోజ్ చేస్తున్నటువంటి ఈ పీపీపీ మోడల్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉండదు ఆ పీ ఎవరంటే పీపుల్ అంటే మనం అంటే ప్రజలు సో ప్రజలు ప్రైవేట్ పార్ట్నర్షిప్లలో ఈయన ఈ రోడ్లను బాగు చేయాలనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు మామూలుగా అందరికీ డౌట్లు వస్తుంది మనకు నేషనల్ హైవే పైన కూడా టోల్ ఉంది కదా స్టేట్ హైవే పైన కూడా టోల్ ఉండొచ్చు కదా అనే డౌట్ వస్తుంది వెరీ గుడ్ నేషనల్ హైవే అనేది ఇప్పుడు మన హైదరాబాద్ నుంచి కడపకు రావాలని అనుకుంటాం సో అక్కడ హైదరాబాద్ జిల్లా మహబూబ్ నగర్ జిల్లా కర్నూలు జిల్లా కడప జిల్లా అంటే నాలుగు జిల్లాలు రెండు రాష్ట్రాలు దానిపైన ఒక నేషనల్ హైవే వస్తాం సో మనం మామూలుగా అయితే ఊర్లలో నుంచి రాకోకోకుండా ప్రతి ఒక్క దానికి అవుటర్ రింగ్ రోడ్డు నిర్మాణం చేయాలా రోడ్డు వచ్చేసేసి సిక్స్ సిక్స్ లేన్ రోడ్డు తయారు చేయాలా తర్వాత గతంలో ఉన్నదానికంటే కంఫర్ట్ లెవెల్ అంటే ఒక డ్రైవింగ్కు ఒక కంఫర్ట్ లెవెల్ను పెంచాలా షోల్డర్స్ వేయాలి రోడ్డు ఇరువైపులా షోల్డర్స్ వేయాలా రోడ్డు ఫర్నిచర్ అనేది ఎస్టాబ్లిష్ చేయాలా దాని తర్వాత గ్రీనరీ మధ్యలో మీడియం రేట్ అన్ని పెట్టిన తర్వాత అప్పుడు టోల్ అనేది కలెక్ట్ చేస్తారు అంటే టోల్ ఎప్పుడు కలెక్ట్ చేస్తారు రోడ్లు వేసేసిన తర్వాత ప్రజలు దానికి వాడకం స్టార్టింగ్ ముందర టోల్ తయారు చేస్తారు సో అక్కడ టోల్ వసూలు చేస్తారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ప్రతిపాదించినటువంటి రోడ్లపైన ఆల్రెడీ రోడ్లు ఉన్నాయి కొత్త రోడ్లు కావవి ఇప్పుడు రోడ్లు ఆల్రెడీ ఉన్నాయి ఎగ్జిస్టింగ్ రోడ్లపైన టోల్ పెడుతున్నాడు ఆ టోలు ఎందుకు పెడుతున్నాడు అంటే మెయింటెనెన్స్ కోసం పెడుతున్నాడు అంటే గుంతలు పూడ్చేదానికోసం లేకపోతే పైన బీటీ లేయర్ వేసేదానికోసం చుట్టుపక్క పక్కన ఈ పక్క ఆ పక్క కంపలు కొట్టేదాని కోసం దానికోసము ఆయన ఇప్పుడు టోల్ పెడతా ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా మెయింటెనెన్స్ కోసం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్లపైన టోలు పెట్టింది ఇంతవరకు లేనే లేదు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరొకసారి బాధుడే బాధుడుకు ప్రిపేర్ అవ్వండి అని ఆయన చెప్పకనే ఈ ఆయన ఆయనకు సంబంధించిన మీడియా ద్వారా లేకపోతే పేపర్ల ద్వారా ఇలాంటివన్నీ వేపించి ప్రజలను ప్రిపేర్ చేస్తూ వస్తున్నారు ఈ రకంగా కాంట్రాక్టర్కు అంటే ఇప్పుడు ఆయన చెప్తున్న మోడల్ ప్రకారం ఏంటంటే మనము ఆ రోడ్డు పైన ప్రయాణించి టోల్ ముందే కట్టేసి కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తే ఆ ఆ డబ్బులతో ఆయన గుంతలు పుడుస్తాడట అంటే మామూలుగా రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడైనా కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు మెయింటెనెన్స్ అనేది పెట్టుకోవాలి అంటే ఆ కాంట్రాక్టర్ మెయింటెనెన్స్ చేయాలి ఒకవేళ ఆ టైం అయిపోయింది ఒక కొత్త ఏజెన్సీని అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి పిలిచి బాబు నువ్వు ఏ రేటుకు చేస్తావు అనేది కనుక్కొని వాళ్లకు అది ఏజెన్సీకి కాంట్రాక్ట్ ఇవ్వాలి కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు కాంట్రాక్టర్కు ముందే డబ్బులు ఇప్పించి అడ్వాన్స్ పేమెంట్ ఇప్పించి దాని తర్వాత మీరు గుంతలు కూర్చండి లేకపోతే పైల లే బీటీ లేండి అని వేస్తున్నాడు అని చెప్తున్నాడు అంటే దీని అర్థం ఏమిటంటే టీడీపీ సంబంధించిన లీడర్లకు ఆ టోల్ గేట్ అప్పగించి టీడీపీ లీడర్లకు ఆదాయం సృష్టించే దానికోసం మరొక ఎత్తుగడ తప్ప మరొకటి కాదు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రజలు కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం సంపద సృష్టించి రోడ్లు వేస్తాను అని గతంలో చెప్పడం జరిగింది అధికారంలో రాకముందు సో ప్రజలందరూ కూడా సంపద సృష్టిస్తాడేమో చంద్రబాబు నాయుడు గారు నమ్మడం చెప్పింది నమ్మారు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సంపద సృష్టి చేయకోకుండా ప్రజల దగ్గర నుంచి సంపద లూటీ చేసి ఓన్లీ టీడీపీ లీడర్లకు లేకపోతే టీడీపీకి సంబంధించిన కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడం తప్ప ఆయన ఏమీ చేయడం లేదు అని చెప్పేసి వాళ్ళకు సూటిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ప్రశ్నిస్తూ వాళ్ళకు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు మరొక వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సూటి ప్రశ్న మీరు ఆల్రెడీ లైఫ్ ట్యాక్స్ అనేది ఒక వెహికల్ ఖరీదు చేస్తే అంటే మోటార్ బైక్ ఖరీదు చేసినా కారు ఖరీదు చేసినా లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కలెక్ట్ చేస్తాను మర లైఫ్ టైల్స్ కలెక్ట్ చేసింది రోడ్లు వేసేదానికే మరి అది ఏం చేస్తున్నారో దానికి తెలి దానికి మీరు చెప్పాలా ప్రతి ఒక్క లీటర్ పెట్రోల్ కావచ్చు ప్రతి ఒక్క లీటర్ డీజిల్ కావచ్చు ఎవరన్నా పోయించుకుంటున్నప్పుడు మీరు రోడ్ డెవలప్మెంట్ సెస్ కలెక్ట్ చేస్తున్నారు మన సెస్ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి మరి ఎక్కడ రోడ్లు వేస్తున్నారో చెప్పాలా ఈ బడ్జెట్లో మీరు ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆర్ఎండ్ రోడ్లకు మీరు కేటాయించడం జరిగింది మన ఎనిమిది వేల మూడు వందల కోట్లలో మెయింటెనెన్స్కు మీరు ఎందుకు కేటాయించలేదు అని చెప్పేసి దానికి కూడా మీరు చెప్పాలా సో ఇవన్నీ ఏవి చెప్పుకోకుండా ప్రజలను మరొకసారి బాధుడే బాధుడుకు ప్రిపేర్ చేస్తూ ఈరోజు రాష్ట్ర రహదారులకు మహర్దశ అని టైటిల్ ఏమో అది కింద ఏమో టోల్ టోల్ వసూలు చేస్తామని చెప్పేసి కింద ఏమో నీట్గా చెప్తా సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలా అని చెప్పేసి ఇదంతా కోరుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రీ ఇసుక అని చెప్పినాను కానీ ఇసుక గతంలో ఎంత రేటు ఉందో ఈరోజు అదే రేటు ఉంది గతంలో ఉన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల చిల్లర రూపాయల డబ్బులు వాళ్లకు చలాన రూపంలో ఖజానాకు పోతాయింది కానీ ఇప్పుడు గతంలో ఎంత రేటు ఉందో ఈరోజు అదే రేటు ఉంది కానీ ఎవరికి పోతానో డబ్బులు తెరయడం లే అంటే ఓన్లీ టీడీపీ లీడర్లకు వాళ్ళకు మాత్రమే డబ్బులు పోతాయి ఉచిత ఇసుక అనేది అది వెళ్ళిపోయింది నిత్యావసర సరుకులు ధరలు అనేది టమోటానే ఒక వంద రూపాయలు దాటిపోయే పరిస్థితికి పోయింది అక్కడ బాధుడే బాధుడు దాని తర్వాత ఇప్పుడు కరెంటు ఛార్జీలని అక్కడ బాధుడే బాధుడు ఇప్పుడు మనం రోడ్డు ఎక్కుతానే మనకు ఫాస్ట్ ట్యాగ్ అనే కారు ఉంటుంది కారుకు ఫాస్ట్ ట్యాగ్ అందిస్తాం అది ఫాస్టెస్ట్ ట్యాగో లేదా సూపర్ ఫాస్ట్ ట్యాగో అయ్యే అవసరం ఇప్పుడు ఈ ఈ మోడల్ ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మోడల్ ప్రవేశపెడితే ఖచ్చితంగా మన ఫాస్ట్ ట్యాగ్ సూపర్ ఫాస్ట్ ట్యాగ్ అవుతుంది అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఎలా ఉందంటే మీరు ఐదర్ నడుచుకుంటున్నా పోండి లేదంటే ఎద్దులు పండాలన్నా పోండి మీరు కారు లేదా మోటార్ సైకిల్లో తీస్తే ఖచ్చితంగా మీ ఫాస్ట్ ట్యాగ్ అనేది నాలుగింతలు ఐదుంతల స్పీడ్తో డబ్బులన్నీ మీకు ఖాళీ అయిపోతాయి అని చెప్ప చెప్పకనే చెప్తున్నాడు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ప్రజలపైన పన్నుల భారం కావచ్చు రకరకాల ఛార్జీల భారం కావచ్చు ప్రజలను పిండిసేస్తాను తప్ప వేరేది ఏమీ లేదు ఈ ఆరు నెలల కాలంలో ప్రజలకు పూర్తి అయోమయ స్థితిలో వాళ్లకు అణుచిపేత స్థితిలో లాస్ట్కు అరాచకాలు సృష్టించే స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది తప్ప ఏమాత్రము ప్రజలకు మేలు చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు ఖచ్చితంగా ప్రజలు గమనించాలని కోరుతున్నాం రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ మీకు తోడుగా ఉంటుంది ఖచ్చితంగా ఈ ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద ఇప్పుడు పద్దెనిమిది రోడ్లు పదకొండు ఇక్కడ పదకొండు రోడ్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది మరొక తొమ్మిది రోడ్లు రాబోయే రోజుల్లో ఇస్తారు దీనికి ఎమ్మెల్యేలు పచ్చదండ ఊపిరారు అని చెప్తా ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు తానా అంటే ఎమ్మెల్యేలు తందారా అనే తప్ప వేరేది ఏమీ లేదు మన కడప జిల్లాకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ఒక మెయిన్ కార్యాలయం పిఎఫ్ ఆఫీస్ పక్కనే పెట్టాల్సిన పరిస్థితి ఉంటే అది తీసుకోపోతున్నా కానీ ఇక్కడ కడప ఎమ్మెల్యే గారు నోరెత్తే పరిస్థితి లేరు కనీసం అసెంబ్లీలో ఇట్లా జరిగితే మాకు అన్యాయం జరుగుతుందనే మాట మాటలు కూడా మాట్లాడడం లే కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో రెండు వందల యాభై కోట్లతో ట్రైనింగ్ సెంటర్ అనేది ఉంటే అది కూడా అమరావతికి తీసుకోబోతే కమలాపురం శాసనసభ్యులు కనీసం అరే ఇది తీసుకుపోతుంటే మాకు నష్టం దొరుకుతాదని కూడా మాటలను మాట్లాడటంలే చంద్రబాబు నాయుడు గారు ఏం తానా అంటే తందానా అంటారు తప్ప ప్రజలను పూర్తిగా వదిలేసినారు ఓన్లీ చంద్రబాబు నాయుడు భజన చేసుకోవడం చంద్రబాబు నాయుడు ఏం చేస్తానంటే సంపద సృష్టిస్తారని చెప్పేసి ఆయన సంపదను పెంచుకుంటున్నాడు కాంట్రాక్టర్ల సంపదను పెంచుతున్నాడు తప్ప మరొకటి చేయడం లేదు అనేది ఈ ఆరు నెలల పాలనలో తేటతలం అవుతుంది ప్రజలందరూ కూడా అర్థమవుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలకు తరపున మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాటం చేస్తుంది ఎప్పుడైతే ఇక్కడ టోలు పెడతారో ఖచ్చితంగా మేము రోడ్లపైకి వస్తాము ప్రజలందరూ కూడా మీరు కూడా మాకు మద్దతు ఇవ్వాలా మీకు మేలు చేసే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో ఏదైతే చెప్పిందో అది చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలేమో దండిగా చెప్పినారు ఈరోజు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఆ కొత్త పదానికి ఒక కారణాలు వెతుక్కుంటూ వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో కరోనా కష్టకాలం ఉన్నప్పటికీ ఎటువంటి కారణాలు చెప్పుకోకుండా ప్రజలకు ఏమైతే చెప్పినారో అవన్నీ కూడా ఏ పార్టీ అని కానీ మ ఏ కులమని కానీ అని కానీ చూడకోకుండా వాళ్ళ ఇంటి వద్దకు జరివేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది ఖచ్చితంగా ప్రజలు గమనించాలని కోరుతున్నాం ఖచ్చితంగా ప్రజలు గుర్తించాలని కోరుతున్నాం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా టీడీపీ ప్రజలు టీడీపీ పార్టీ కూడా ఇట్లాంటి ప్రపోజల్స్ ఎన్నికలకి తీసుకోకపోతే ఖచ్చితంగా ప్రజల నుంచి మీ అందరూ కూడా ఒక ఉదుకుడే ఉదుకుడు అనే కార్యక్రమం ప్రజలు మొదలు పెడతారు వాటికి తోడుగా మేము కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు మాతో కలుపు మాతో వచ్చే వాళ్ళందరినీ కూడా తీసుకొని ఖచ్చితంగా ప్రజా ఉద్యమంలో పాల్గొంటాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇట్లాంటిది వెనకలి తీసుకోవాలా ఇమీడియట్గా ఇట్లాంటి ప్రపోజల్స్ అని చెప్పి తెలియజేసుకుంటూ ఇది పైలట్ ప్రాజెక్టే కాబట్టి కాబట్టి కడప జిల్లాకు నష్టం జరుగుతుంది ప్రజలకు అని చెప్పేసి ఈ రోడ్డు ప్రపోజల్స్ ఏదైతే ఉన్నాయో ఈ అన్నింటిపైన కూడా వెనకలి తీసుకోవాలా వాళ్ళ ప్రపోజల్స్ అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరున ధన్యవాదాలు